మరి కొల్లూరు అనే విలేజ్ లో ఇక్కడ నైట్ స్టే రిసార్ట్స్ కూడా ఉండవండి. ఇక్కడ నైట్ స్టే రిసార్ట్స్ కూడా ఉండేవి. ఇక్కడ ఎక్కువగా నైట్ కూడా స్టే చేస్తూ ఉండేవారు. టోటల్ గా 24 అవర్స్ ఇక్కడ నైట్ ఉండేది. బట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మొన్న వచ్చిన గోదావరి నదికి ఇక్కడ ఉన్న రిసార్ట్స్ అన్ని కూడా కొట్టుకుపోవడం జరిగింది. అలాగే మన బోటికి స్ట్రైట్ గా చూడండి. బోటికి స్ట్రైట్ గా చూస్తే మనకి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి మనకి పాపికొండలు స్టార్ట్ అవుతున్నాయి. బోటికి స్ట్రైట్ గా మనకి రైట్ లో, లెఫ్ట్ లో కూడా ఇక్కడ నుంచి మనకి న్యూ పాయింట్, పాపి హిల్స్ అండ్ పాపికొండ అందాలు ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. బోటికి స్ట్రైట్ గా గోదావరి వెడల్పు చూడండి. ఇక్కడ చాలా తక్కువగా ఉంటుందండి. 1 నుంచి ఒక 200 మీటర్స్ మాత్రమే ఇక్కడ గోదావరి వెడల్పు ఉంటుంది. ఇక్కడ లోతు వచ్చి 1 నుంచి 350 అడుగుల పైన ఇక్కడ గోదావరి లోతు ఉంటుంది. 1 నుంచి 350 ఫీట్స్ పైన ఇక్కడ గోదావరి లోతు ఉంటుందమ్మా. సో దయచేసి చిన్నపిల్లల్ని ఎవరు కూడా ఒంటరిగా వదిలేయకండి, చాలా కేర్ఫుల్ గా చూసుకోండి.